కూడా ఫోన్ పోయింది సార్. అయితే ఫోన్లో మార్చేసరికి అది రావట్లేదు నాది కూడా.
నమస్కారం, నా పేరు డాక్టర్ సుచిత్ర. నేను ఫల పరిశోధనా స్థానం సంగారెడ్డిలో సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. అయితే ప్రస్తుతం అసాధారణ వాతావరణం మామిడిపై ప్రభావం చూపిస్తుందని కొన్ని పత్రికల్లో చూస్తున్నాము. అయితే ఈసారి మామిడి పోయిన సంవత్సరం గత సంవత్సరంతో కంపేర్ చేస్తే పోలిస్తే ఈసారి చాలా ఆశాజనకంగా ఉందని మనం చెప్పొచ్చు. అంటే మామూలుగా మామిడిలో టెంపరేచర్ అంటే ఉష్ణోగ్రత ప్రభావం ఉంటుంది. అయితే ఈసారి ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరిగాయి. సో నైట్ టెంపరేచర్స్ కానివ్వండి, డే టెంపరేచర్స్ కానివ్వండి, ప్రస్తుతం అయితే మామిడికి కంజీనియల్గా అంటే కన్వీనియంట్గానే ఉన్నాయి. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీనివల్ల కాయ నష్టం కానీ, పూత పడిపోవడం కానీ, కాయ రాలిపోవడం కానీ ఎటువంటి ప్రమాదం ఉండదు. కాకపోతే సో వాటర్ మేనేజ్మెంట్, నీరుని మాత్రం క్రమేపీ అంటే 10 రోజులకు ఒకసారి, 12 రోజులకు ఒకసారి నేలను అయితే ఇటువంటి చిన్న చిన్న మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ అసాధారణ వాతావరణం అయితే ఈసారి కనిపించట్లేదు. ఎందుకంటే గత సంవత్సరంలో మనకి సంక్రాంతి అయిపోగానే టెంపరేచర్స్ అనేవి చాలా ఎక్కువగా పెరగడం, సడన్గా పెరగడం అనేది జరిగింది. తద్వారా చాలా పూత అనేది రాలిపోయింది. ఈసారి అటువంటి పరిస్థితి అయితే మనకు కనిపించలేదు. సో క్రమేపీ పెరుగుతుంది. ఇది ప్రజెంట్ అయితే మామిడికి కంజీనియల్గానే ఉందని చెప్పొచ్చు. ఎక్కడైతే మనకి అంటే రాష్ట్రం మొత్తం చూసుకుంటే కేవలం కొన్ని ప్రదేశాల్లో, ఖమ్మం, నల్గొండ డిస్టిక్లో మాత్రం ఎక్కడైతే వాటర్ సరిగ్గా పెట్టలేదో అక్కడ కాయ రాలిపోయినట్టుగా కొంతవరకు చూస్తున్నాము. సో కాయ కట్టిన కాయ అయితే ఇప్పటివరకు నిలబడింది. ఈసారి అంటే పురుగు ఉధృతి కూడా కొంచెం తక్కువగా ఉందని మనం చెప్పుకోవచ్చు. తేనె మంచు పురుగైనా కానీ పండు ఈగ అంటే ప్రజెంట్ ఇంకా పండుగ ఉధృతి వచ్చే అవకాశం ఉండొచ్చు. అయితే దానికంటే ముందే మనం డిహెచ్ఎస్ఓస్ కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, రైతులని మేలుకొలిపి ప్రివెంటివ్ మెజర్స్ వాటి మీద తీసుకోవడం అనేది, ఫ్రూట్ బ్యాగ్స్ అనేది కట్టుకునే దాని యొక్క ప్రాముఖ్యత అనేది మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇంకొకటి మాల్ ఫార్మేషన్ గురించి కూడా పత్రికల్లో చూస్తున్నాము. అది ప్రజెంట్ అటువంటి బెడద ఏమీ లేదు. అయితే ఎక్కడైతే మనం నర్సరీలో జెన్యూన్ మెటీరియల్ తీసుకోలేదో అక్కడ వచ్చే ప్రమాదం ఉందని మాత్రమే చెప్తున్నాము. సో మాల్ఫార్మేషన్ జనరల్గా నార్త్ ఇండియాలోనే ఎక్కువగా ఉంటుంది, మన దగ్గర కొంచెం తక్కువనే ఉంటుంది. దాని గురించి కూడా రైతులు బాధపడాల్సిన, భయపడాల్సిన పని ఏమీ లేదు. ఇంకా పురుగు కూడా చాలా వరకు కంట్రోల్గా ఉందని ఇప్పటివరకు అయితే చెప్పొచ్చు. అకాల వర్షాలు వస్తే మాత్రం మనం పరిస్థితి చెప్పలేము, కానీ ఈ రోజు వరకు అయితే మనకి మామిడి ఆశాజనకంగా ఉందని చెప్పొచ్చు.